నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి నల్లవారిపల్లి విలేజ్, మాడుగుల మండలం, రంగారెడ్డి జిల్లా. మన దగ్గర ఉన్నటువంటి యువ రైతు వచ్చేసి ఓకే మనకు జగన్ గౌడ్ గారు. అసలు జగన్ గౌడ్ గారు చూస్తే మనకి ఈ యొక్క బొప్పాయి సాగు అనేది సాగు చేయడం జరిగింది. అయితే మొదటగా ఈ యొక్క మొదటిసారి ఈ యొక్క బొప్పాయి అనేది సాగు చేస్తున్నారు. మరి ఏ నెలలో ఇది నాటుకోవడం జరిగింది, ఎలాంటి రకాలు ఎంచుకోవడం జరిగింది, ఎన్ని నెలల తర్వాత మరి క్రాప్ రావడం జరిగింది, ప్రస్తుతం మరి ఏ స్టేజ్లో ఉంది, ఇంకా మార్కెట్ అనేది ఏ విధంగా ఉందనేది ఈ వీడియో ద్వారా మనం అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. ఓకే, హలో బ్రదర్, ఒకసారి ఒకసారి మీ గురించి చెప్పండి ఇప్పుడు.
నా పేరు జగన్ గౌడ్, నల్లవారిపల్లి విలేజ్, మాడుగుల మండల్, రంగారెడ్డి జిల్లా.
ఓకే, అసలు యాక్చువల్ అంటే మీకు ఈ వ్యవసాయంలో ఇట్లా పప్పాయి సాగు చేయాలన్నటువంటి కాన్సెప్ట్ ఎట్లా వచ్చింది మీకు ఆలోచన?
అంటే మామూలుగా మనము వరి పత్తి పెడతాము, బెనిఫిట్ తక్కువ ఉన్నాయి. సరే కొత్తగా ఈ బొప్పాయి పెడదాం, అందరు పెడుతురు కదా, మార్కెట్ ఎట్లుంటుంది కనుక్కున్నా. నాకు తెలిసిన వాళ్ళు ఉంటే తెలిసిన వాళ్ళ ద్వారా కనుక్కున్నా. కనుక్కొని సరే పెడదాంలే ఒక మూడు ఎకరాలు అని చెప్పి మూడు ఎకరాలలో బొప్పాయి సాగు చేసిన.
ఓకే, అంటే మీ ఇప్పుడు వేసింది మూడు ఎకరాలు ఉంటుంది.
త్రీ ఎకరాస్ ఉంటుంది.
ఓకే, అంటే గతంలో ఏం పండించేవాళ్ళు?
ఇది కాటన్ ఉండే, పత్తి ఉండే.
కాటన్ పండించేవాళ్ళు. ఓకే, అయితే ఈ యొక్క బొప్పాయి సాగు విధానం అనేది ఏ విధంగా ఉంటుంది అనేది మళ్ళా ఆ విధానాలు ఎట్లా తెలుసుకున్నారు?
ఇక పక్కన మన తెలిసిన వాళ్ళు అలా యూట్యూబ్లో అలా అటు ఇటు చూసుకొని నాకు తెలిసిన వాళ్ళు అడుగుతుంటే ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఏ స్టైల్ ఎట్లా చేయాలని తెలుసుకొని మామూలుగా అన్నీ రాసి పెట్టుకునేది, ఏం చేయాలి ఎట్లా అనేది రాసి పెట్టుకొని చేసిన.
అవును. ఓకే, ఓకే.
ఇక
అంటే మీరు ఇది వేసుకోవాలన్నప్పుడు మీకున్నటువంటి నేల ఎలాంటిది?
ఇది మిక్స్డ్ సాయిల్ వస్తుంది, సౌడ్ వస్తుంది, రెడ్ వస్తుంది, నల్ల అంత వస్తుంది. అంటే ఒక తిరగలేదు, కొద్ది రెడ్ ఉంటుంది, కొద్ది ఏమో మొత్తం సౌడ్ టైప్ ఉంటుంది, కొద్ది బంక నేల ఉంటుంది.
అచ్చా అచ్చా, ఓకే.
అయినా సరే ఏ నేల అయితే అందరు ఏమంటారు అంటే రెడ్ సాయిల్ వేయాలి, మెట్ట పొలంలో వేస్తే మంచిగా ఉంటుంది అంటారు.
అవును. ఓకే, దానికి కొంచెం
అదే సరే మిక్స్డ్ సాయిల్ కదా నడుస్తుంది అని చెప్పి వేసేసిన.
సరే. అయితే మీరు వేయాలనుకున్నప్పుడు ఈ యొక్క నేల అనేది ఏ విధంగా చేసుకోవడం జరిగింది? మీరు రెడీ ఎట్లా చేసుకున్నారు?
నేను మామూలుగా దీన్ని నీట్గా వేసుకొని దున్నిపించుకొని కల్టివేటర్ కొట్టించుకొని రోటర్వేటర్ కొట్టించి డ్రిప్ వేసుకున్నా. ఏడు ఫీట్లకు ఒక డ్రిప్ వేసుకున్నా. ఏడు ఇంటూ ఐదు, మొక్కకు మొక్కకు ఐదు వేసుకున్నా, ఇటు ఇటు ఏడు వేసుకున్నా, వేసుకొని
ఓకే, అంటే అంటే డ్రిప్ మనకు ఒక హోలు హోలు మధ్యన ఫైవ్ ఫీట్స్.
ఫైవ్ ఫీట్స్. ఇది సాలుకు సాలుకు ఎటు ఉంటుంది అంటే ఏడు ఫీట్లు, అంటే ఎనిమిది అంటే కానీ సరే మనం తక్కువ పెడుతున్నాం కదా, సరే దగ్గర పెట్టుకుందాం అని చెప్పి ఏడు ఫీట్లు పెట్టినా. అంటే ఎయిట్ ఇంటూ సిక్స్ పెడతారు, నేను సెవెన్ ఇంటూ ఫైవ్ పెట్టినా.
ఏడు పెట్టారు. ఓకే, అంటే మీకు అక్కడ ఏమైనా ప్రాబ్లం అనిపించిందా?
ఇక ప్రాబ్లం అంటే పెద్ద ప్రాబ్లం ఏం లేదు, కాబట్టి దగ్గర దగ్గర వస్తుంది. దూరం అంటే మనకు నీకు సాగు ఎక్కువ ఉంటే, నేల ఎక్కువ ఉంటే, పొలం ఎక్కువ ఉంటే దూరం పెట్టుకోవచ్చు అనుకున్నా, కానీ సరే తక్కువనే కదా అని చెప్పి పెట్టేసుకున్నా.
దూరం పెట్టుకోవచ్చు, అవును. అచ్చా అచ్చా, ఓకే. అయితే ఇప్పుడు మీరు వేసుకున్నప్పుడు ఈ మొక్కలు అనేటివి మీరు ఎక్కడి నుంచి తెప్పించుకున్నారు, ఎలాంటి రకాలు ఎంచుకున్నారు మీరు?
నేను కర్ణాటక వెళ్ళి తెప్పించిన, కోసి కర్ణాటక కొడంగల్ సైడ్ తెప్పించుకొచ్చిన. అయితే పంద్రా నెంబర్ ముక్క, ఫిఫ్టీన్ నెంబర్ ముక్క అని తెచ్చిన, ఎందుకంటే వైరస్ రాదు దీనికి అని చెప్పి. Taiwan seven eight six red lady ఉంటుంది, దానికి వైరస్ వస్తుంది అని చెప్పేసి సరే ఇది తెగులు రాదు దేన్నైనా, దీని తెగులు రాకుండా పంద్రా నెంబర్ అనేది దీనికి ఏముంటుంది అంటే తొందరగా రా తట్టుకునే శక్తి ఉంటుంది దీనికి, తట్టుకునే శక్తి ఉంటుంది కాబట్టి సరే దీన్ని ఎంచుకున్నా, ఇది రిస్క్ తక్కువ ఉంటుంది అని.
అవును. అన్నీ తట్టుకునే శక్తి ఉంటుంది. ఓకే. అచ్చా, ఓకే. ప్రతి ఈ ఫిఫ్టీన్ నెంబర్ మీరు ఎంచుకున్నప్పుడు మళ్ళీ కర్ణాటక నుంచి ఇక్కడ తీసుకురావడం ఎట్లా?
అంటే వాళ్ళదే మొత్తం ట్రాన్స్పోర్టేషన్ మొత్తం వాళ్ళదే. మరి డీలర్ ద్వారా మనం ఏం చేసినా మాట్లాడుకున్నాము, మొక్కకు ట్వెల్వ్ రూపీస్ ఇచ్చినాం అప్పుడు. ఇంకా వాళ్ళే వచ్చి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేసి ఇచ్చేసి వెళ్ళిపోతారు మనకు.
ఓకే, అంటే మొక్కకు ట్వెల్వ్ రూపీస్ ఇక్కడ వచ్చే వరకు.
Twelve rupees twelve rupees
okay, మొత్తం ఈ మూడు ఎకరాల్లో ఎన్ని మొక్కలు పట్టింటాయి?
three thousand four hundred మొక్కలు పడ్డాయి ఇలా.
మూడు వేల నాలుగు వందలు మొక్కలు పట్టినాయి.
మూడు వేల నలభై మొక్కలు పడ్డాయి.
సరే, అయితే ఈ మొక్కలు మనం మామూలుగా డ్రిప్ దగ్గర పెట్టిరు కదా, అంటే దానికి ఏమైనా గుంత తీసి పెట్టాలా, ఎట్లా పెట్టిరు?
గుంత ఏం లేదు, మామూలుగా ఇట్లా చేత్తోటి ఇట్లా అనేసి అనుమతి లోపల పెట్టేసేది.
అంతే. ఓకే, సరే. అయితే ఇప్పుడు మనకి ఈ మీరు ఏదైతే భోజలు వేసిరో దాంట్లో ఏమైనా ఎరువులు పోసుకున్నారా మళ్ళా?
అయితే మనము మొక్క పెట్టినాక దాని మొక్కకు చిన్న చిన్న యాపపిండి, డిఏపి రెండు మిక్స్ చేసి కొంచెం కొంచెం చిన్న మొక్క అప్పుడే కొంచెం కొంచెం వేసినాం.
ఓకే.
వేసి మామూలుగా కలుపు ఉంటుంది కదా, కలుపు రెండు సార్లు తీపిచ్చిన, టూ టైమ్స్ తీపిచ్చిన. తర్వాత ఏం చేసిన అంటే ఈ మూడు ఎకరాలకు కలిసి ఒక పదిహేను ట్రిప్పుల పశువుల పేడ కొట్టించిన. ఒక మొక్కకు రెండు తట్టలు, రెండు గంపలు వేసేది, మొక్కకు రెండు గంపలు వేసేది, మొక్కకు రెండు గంపలు వేసిన.
అంటే అప్పుడు ఏ స్టేజ్లో ఉన్నది మొక్క మనకు?
త్రీ మంత్స్ అంటే అప్పుడప్పుడే ఇంకా రాలే, పూతకు రాలే. అది వేసి ఇక్కడ ఒక తట్ట అక్కడ ఒక తట్ట వేసి ఒక ఫీట్ ఫీట్ వేసుకొని బోజలు కొట్టించేసిన.
ఓకే, త్రీ మంత్స్. అచ్చా, ఓకే.
అది కొట్టించిన ఒక నెల రోజులకు మొగ్గలు పూత వచ్చేసింది.
అయితే యాక్చువల్గా మీరు ఏ మాసంలో నాటుకోరు ఇదైతే?
నేను ఫిబ్రవరి ఎండింగ్లో, ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్కు మొక్కలు నాటిన. నాకు సెప్టెంబరు ఎండింగ్లో వచ్చింది, అంటే కరెక్ట్ సెవెన్ మంత్స్కి వచ్చింది నాకు.
అంటే దాదాపు సెవెన్ మంత్స్ పట్టింది.
అంటే ఎయిట్ మంత్స్కి వస్తుండగా నాకు సెవెన్ మంత్స్కే వచ్చింది. అంటే మనం పెట్టే దానికి ఎరువులు బలం ఇచ్చే ఇవ్వని బట్టి తొందర వచ్చింది, సెవెన్ మంత్స్కి వచ్చింది.
మనం ఇచ్చేటువంటి ఎరువులు. అవును. ఓకే, అయితే ఇప్పుడు మీరు ఇచ్చి ఇంకా న్యూట్రిషన్గా ఏమైనా అందించారా అంటే మనకు ఈ ఎరువులు కాకుండా?
ఇక నేను ఏమి ఇవ్వలేను, వేయాలంటే కానీ నాకు ఆల్రెడీ ఇందుకు కోడెరువు ఉన్నది కింద, వేయమన్నారు కానీ నేను వేయలే. చాలామంది వేసిర్రు డిఏపి అది వేసేది. కాకపోతే ఒకసారి థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఎక్కించిన, కొద్ది కాయ లాగాలి ఒకటేసారి ఎక్కించిన.
ఓకే.
ఒక ఈ రెండు ఎకరాలకి ఎక్కించిన, ఒక ఎకరాకి ఎక్కాను ఎక్కలేదు. ఎయిట్ కేజీస్ ఎక్కించిన అంతే. ఇంకా మళ్ళీ ఏమి ఎక్కివేలే ఇంకా నేను.
ఓకే. అంటే ఇప్పటికి మీకు క్రాప్ స్టార్ట్ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది?
నాకు సెప్టెంబర్ ఎండింగ్ స్టార్ట్ అయింది.
ఉమ్. ఎన్ని రోజులకు?
Three month three months four months అవుతుంది.
త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతుంది కదా. ఒక కటింగ్కు మళ్ళీ ఒక కటింగ్ ఎంత టే- ఎంత డిఫరెంట్ వస్తుంది?
అంటే ఇక మనకు స్టార్టింగ్లో అయితే మామూలు వన్ వీక్ పట్టేది, మధ్యలో త్రీ డేస్ ఫోర్ డేసే పట్టింది. మళ్ళీ ఇప్పుడు సిక్స్ డేస్ సెవెన్ డేస్ మళ్ళీ పడుతుంది.
ఉమ్. ఆహా.
అంటే కాయ పాకానికి వచ్చినప్పుడు అది అయ్యేది కదా, ముదిరికాయ ఉన్నప్పుడు అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ కాయ చిన్న సైజు ఉంది, కొత్త కాయ వచ్చింది కదా, కొద్ది లేట్ అవుతుంది.
కొత్త కాయ వస్తుంది కదా. ఉమ్.
మళ్ళీ లేట్ అవుతుంది, తక్కువ తక్కువ వెళ్తుంది ఇప్పుడు.
ఓకే. ఈ ఈ ఫిఫ్టీన్ రకం అనే మొక్క కొంచెం ఇటు రండి. ఈ ఫిఫ్టీన్ రకం అనే మొక్క మనకు యావరేజ్గా అంటే దీని లైఫ్ ఉండే వరకు ఎన్ని కాయలు కాసే అవకాశం ఏమైనా ఉందా మీకు ఐడియా?
ఇది కాయనా ఇక నాకైతే పెద్ద ఐడియా లేదు.
ఆ, ఓకే.
కాకపోతే ఒక్కొక్క చెట్టుకు వంద కాయ నూట యాభై కాయ ఇట్లా కాసింది ఉంది.
ఆహా. మీరు చూసారు ఇక్కడ.
ఉంది నా దాంట్లో వంద కాయ పైనే ఉన్నది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక నలభై యాభై ఇప్పుడు ఇప్పుడే ఉంది ఓ దాదాపు నలభై యాభై కాయ.
అవును.
ఇప్పటికీ సగం తెంపిన, సగం కటింగ్ అయిపోయింది, ఇంకో సగం ఇంకా సగం ఉంది.
ఓకే. ఉమ్. అయితే ఇప్పుడు మనకు కాయ సైజు ఎంత వస్తుంది ఇది?
కాయ సైజు ఇక మనం నాకు బాగా వచ్చింది, ఒక త్రీ ఫోర్ కేజెస్ వచ్చింది.
ఉమ్.
అంటే అంత కాయ సైజు వస్తే మార్కెట్ డౌన్ ఉంటుంది.
అచ్చా అచ్చా. ఓకే.
కాయ ఏంటంటే ఒక కేజీ కేజీన్నర కేజీ ఉండాలి సైజు, ఒకటే సైజు కాయ ఉండాలి.
ఉమ్, ఉమ్. ఓకే. అంటే ఎక్కువ.
అంటే మనం ఇచ్చే బలం బట్టి దాన్ని బట్టి చలికాలం కదా బాగా ఊరుతుంది కాయ, దాన్ని బట్టి ఊరింది.
ఉమ్,
కానీ ఇప్పుడు సైజు సైజు కాయ వచ్చింది, ఇప్పుడు లావుకాయ వెళ్ళిపోయింది మొత్తం.
ఉమ్. ఓకే. అంటే ఇప్పుడు మనకు ఎక్కువ సైజు ఉంటే ఏంటి మనకు ఇబ్బంది మార్కెట్లో?
ఇక దాన్ని మార్కెట్ అంటే ఇంత లావు కాయ ఏంటంటే మార్కెట్లో ఏంటంటే తీసుకోరు మార్కెట్.
ఓకే.
వాళ్ళు ఏం చేస్తారు, బయట రీసేల్ అమ్ముతారు కదా, రీటైల్గా అమ్ముతారు కదా, వాళ్ళు ఏమైనా ఇంత లావు కాయలు తీసుకపోరు, చిన్న చిన్న కాయలు తీసుకుంటారు.
అవును, రిటైల్ అమ్మేవాళ్ళు. ఉహు,
అట్లా చిన్న కాయ సైజు కాయ అంటే మార్కెట్ మంచిగా ఉంటుంది.
ఉహు. అంటే ఇప్పటి వరకు మీరు మామూలుగా ఒక్కసారి కటింగ్ చేస్తే ఎంత ఎంత దిగుబడి వస్తుంటుంది?
అంటే కటింగ్ అంటే మన రేటు బట్టి స్టార్టింగ్లో నాకు కాయ తక్కువ తక్కువ వెళ్ళింది, పది క్వింటాలు ఐదు క్వింటాలు ఎనిమిది క్వింటాలు తొమ్మిది క్వింటాలు.
ఉమ్,
అప్పుడు రేటు బాగుండే ముప్పై నలభై ఒక యాభై నాలుగు రూపాయలు తగ్గింది ఒకసారి.
ఉమ్, ఉమ్,
ఐదు క్వింటాలు తీసుకుపోయినప్పుడు యాభై రూపాయలు తగ్గింది, యాభై నాలుగు రూపాయలు తగ్గింది.
ఉమ్.
ఇప్పుడు రేటు తగ్గుంది, ఎనిమిది రూపాయలు పది రూపాయలు ఉంది ఇప్పుడు. ఇప్పుడు కాయ ఎక్కువ వస్తుంది మార్కెట్కు.
ఇప్పుడు అచ్చా.
దానివల్ల అంటే బొప్పాయి రైతు అనేది ఎంత ఉన్నా అని లాస్ అనేది ఉండదు, లాస్ అనేది ఎప్పుడు ఉండదు, దాని దానికన్నా వెళ్తుంది.
ఉమ్, ఓకే.
ఇప్పటికి మనకు పెట్టిన పెట్టుబడి మొత్తం వెళ్ళిపోయింది, వెళ్ళిపోయినా ఆల్రెడీ ప్రాఫిట్లోనే ఉన్నాం, ఇంకా సగం తోటి ఉంది దాదాపు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పటికి ఒక నలభై టన్నులు అసలు తెంపొచ్చు, ఇంకెందులో అన్నా ఒక ముప్పై నలభై టన్నులు ఉంటుంది, ఇంకా ఓ ముప్పై టన్నుల పైన ఉంటుంది.
ఉమ్. ఓకే. అంటే ఇప్పుడు మీరు ఎంత పెట్టుబడి పెట్టి ఉంటారు?
నేను మూడు ఎకరాలు కలిసేసి రెండున్నర లక్షలు పెట్టినా.
రెండు లక్షలు పెట్టారు.
ఎకరాకి లక్ష వస్తుందంటే కానీ నేను తక్కువనే పెట్టినా.
ఉమ్, ఓకే.
అంటే పెడితే పెట్టేదే కానీ పెట్టలే నేనే.
సరే. అయితే ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఒక ఫోర్ మంత్స్ అవుతుంది మనం తెంపుకోబట్టి. అంటే నెక్స్ట్ ఇంకా ఎన్ని నెలల వరకు మనకు క్రాప్ వస్తుంది?
ఇక వస్తుంది మన ఇష్టం, కాసిన కొద్దిగా కాస్తూనే ఉంటుంది పై మొక్కన.
ఉమ్,
కాబట్టి మనం ఓపిక ఉంచుకోవాలి.
ఓకే.
ఇంకా నేనైతే ఒక మార్చి దాకా కాపిస్తా, తర్వాత మళ్ళీ పంట చేంజ్ చేసుకుంటా.
ఉమ్, ఉమ్మ్.
రేట్లు ఉంటేనేమో అట్లే కాపేయగలుగుతాం ఎంతో అంత, రేట్లు ఎందుకు ఇట్లా మనం కాపించి అట్లనే.
అవును. ఓకే.
మార్చి దాకా కంపల్సరీ ఉంచుతా, తోట ఉంటుంది మార్చి దాకా, మార్చి ఎండింగ్ దాకా ఉంటుంది.
ఉమ్. అవును. అయితే మెయిన్గా రైతులు ఈ బొప్పాయి పండించేటప్పుడు వైరస్ గురించి బాగా భయపడుతుంటారు, అన్నీ వస్తూ ఉంటుంది. అయితే మీరు ఎంచుకున్నటువంటి ఈ రకానికి ఆ వైరస్ వచ్చింది అసలు?
అంటే వచ్చినాయి మొక్కలు, అక్కడ ఒక మొక్క ఉంది, చేలో మొత్తం పది పదిహేను మొక్కలు వచ్చినాయి.
ఉమ్. ఉమ్.
కానీ పెద్ద పట్టించుకోలేదు. దాని మొక్క నుంచి వేరే మొక్కకి ఏం నాలుగు వస్తుంటారు, కానీ ఏమైనా ఒకటి వచ్చింది, ఏం కాలే ఇప్పటికైతే.
ఉమ్. ఉమ్. ఓకే, అంటే ఆ మొక్కను కూడా ఏం తీసేయాలి అట్లే ఉంది.
ఇక ఏం తీసేయలే, అట్లే ఉంచిన.
ఉమ్. ఓకే ఓకే మరి చూడండి, జగన్ గౌడ్ గారు అయితే మొదటిసారిగా వారికి ఉన్నటువంటి త్రీ ఎకరాస్ ల్యాండ్లో ఈ యొక్క ఫిఫ్టీన్ రకమైనటువంటి తెగుళ్ళను తట్టుకునేటువంటి బొప్పాయి రకాన్ని ఎంచుకొని దాన్ని అయితే సాగు చేయడం జరిగింది. ఇప్పటికీ దాదాపు ఒక ఫోర్ మంత్స్ అవుతుంది మనకు క్రాప్ అయితే స్టార్ట్ అయ్యి. గతంలో చూస్తే మనకు మార్కెట్లో తక్కువ ఉండడంతో రేట్ అనేది ఎక్కువగా ఉన్నది. ఇప్పుడు దిగుబడి అనేది చాలామంది రైతులు వస్తున్నారు కాబట్టి మరి ప్రస్తుతం అయితే కొంచెం రేటు తక్కువగా ఉందనేసి చెప్పడం జరుగుతుంది. అయితే మొత్తానికైతే బొప్పాయి సాగు చేయడం ద్వారా మనం పెట్టినటువంటి పెట్టుబడి ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంది, కానీ ఎలాంటి నష్టాలు అయితే వచ్చేటువంటి అవకాశం లేదనేసి వారికి ఉన్నటువంటి అనుభవంలో మనకు చెప్పడం జరిగింది. ఓకే, ఇది ఈ వీడియో. చివరి చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.